ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి భావోద్వేగ పరంగా మరియు సామాజికంగా విశేషమైనదిగా ఉంటుంది. విహారయాత్రలు, స్నేహితులతో గెట్ టుగెదర్లు మీ మనసుకు స్వాంతనాన్నిస్తూ ఉల్లాసాన్ని కలిగిస్తాయి. అయితే మీకు దగ్గరైన వ్యక్తులతో తగువులు జరిగే అవకాశం ఉంది. ఇవి న్యాయపరమైన ఇబ్బందులకి దారితీసే అవకాశం ఉంది. దాంతో కష్టపడి సంపాదించిన డబ్బును ఖర్చు చేయాల్సి రావచ్చు. కుటుంబ వాతావరణం ఊహించని మార్పులతో నిండిపోవచ్చు. ప్రేమ జీవితంలో మాత్రం అద్భుతమైన అనుభూతులు ఎదురవుతాయి. ప్రేమలో మునిగిపోయినప్పుడు కలిగే ఆ ఆనందాన్ని ఈరోజు మీరు గాఢంగా అనుభవిస్తారు. కొత్త పనులు ప్రారంభించే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీకంటే చిన్నవారి నుంచి నీటి ప్రాముఖ్యత, దాని విలువ గురించి ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంటారు. ఓ నీల వర్ణాయ జ్ఞాని సైన్యకియ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల వృద్ధి, శ్రేయస్సు కలుగుతాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సరస్వతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.